పేరు మార్చేయాలనేసి ముఠాతత్వాలు బయలుదేరినాయి దేవాలయానికి దేవుడికి ఎట్లనేసి కుచితమైనటువంటి పనికి మాలిన ప్రవచనాలు చెప్పేవు గరికిపాటి. చూడు, చూస్తున్నావు కదా, ఇది దేవాలయం పేరు బోర్డు. ఎవరు మార్చినారు? పేరు ఎవరు మార్చలేదు. శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం భద్రాచలం అనేసి ఉంది కదా, కళ్ళు కనిపిస్తా ఉన్నాయా? లోపల ఉండేటువంటి దేవుడి పేరు కూడా శ్రీ సీతారామచంద్రస్వామి వారే. కానీ పూర్వం నుంచి కూడా పరంపరగా పూర్వాచార్యులు పరంపర ద్వారా స్తుతిస్తూ ఉన్నారు రామనారాయణుడని. అది పూర్వం నుంచి కొనసాగుతూ ఉంది. నువ్వు ఎప్పుడో ఒకసారి దేవస్థానానికి నీలాంటి క్రైస్తవ అల్లా యేసు పద్యాలు రాసినటువంటి సంకరజాతి మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పుడో 6 నెలలకో అమావాస్యకో ఒకసారి దేవస్థానానికి వెళ్ళి మూలలో ప్రసాదాలు తీసుకొని మెక్కేసి వచ్చేసినంత మాత్రాన నీకు దేవాలయం యొక్క ఆచారాలు, ప్రవరలు, స్తుతులు, సాంప్రదాయాలు ఏం తెలుస్తుంది? నీకేమన్నా తెలిసినా? నువ్వేమన్నా ఆగమశాస్త్ర పండితుడివా? కాదు కదా. నువ్వు ఆ మధ్య అన్నావు కదా, చక్రధారి కోసం వెళ్ళకూడదు, చక్కెర పొంగిల కోసం వెళ్ళాలి, దామోదరుడు కోసం వెళ్ళకూడదు, దద్దోజనం కోసం వెళ్ళాలి, పురుషోత్తముడు కోసం వెళ్ళకూడదు, పులిహోర కోసం వెళ్ళాలని నువ్వే కదా డైలాగ్ వేసింది. నీలాగా ప్రసాదాలు మెక్కేటువంటి బుద్ధులు, దోచుకొని తినాలనేటువంటి బుద్ధులు ఉండేటువంటి వాళ్ళ దేవాలయాలకి వెళ్తే మీరు అక్కడ ఏదో ఒక కుట్రలు చేయాలని చూస్తారు తప్పితే అక్కడ భగవంతుణ్ణి శరణు వేడి ఆయన్ని దర్శించుకొని సేవ చేసుకొని మనస్ఫూర్తిగా మన మనసుని అక్కడ లీనం చేసి తిరిగి ఇళ్ళకు వద్దామనేటువంటి బుద్ధులు మీకు మీ స్మార్తులకి ఎక్కడ చేసినాయి చూసుకో. ఇదే కదా దేవస్థానానికి ఎంట్రన్స్ బోర్డు అదే విధంగానే ఉంది, ఎవరు మార్చలేదు. నీలాంటి వాళ్ళకి కావాలంటే నువ్వు ఆ చాగంటి ఆ చిందరవందర శాస్త్రి, చిందరవందర చిదంబర శాస్త్రి ఉన్నాడు కదా, అతను మీలాంటి వాళ్ళు వెళ్ళి ఇంకోసారి చెక్ చేసుకోండి. దేవాలయం పేరు, ఎంట్రన్స్, నెక్స్ట్ ఎండోమెంట్ రిజిస్టర్లో కూడా ఏ విధంగా రిజిస్టర్ అయ్యింది ఆ దేవాలయం పేరు అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు చట్టపరంగా కూడా. అదే చెప్పాలనుకున్నాను. గరికపాటి కొంచెం చేంజ్ మారు, సరేనా? లేదంటే జోకర్ అయిపోతావు జనాల దృష్టిలో. Okay, done.